హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మార్నింగ్ రొటీన్తో వచ్చాను. మన పాత సబ్స్క్రైబర్స్లో కొంతమంది చాలామందికి, ముఖ్యంగా తేజు, కోకిల, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మార్నింగ్ రోటీన్ అంటే చాలా ఇష్టం. ఎప్పటికప్పుడు కామెంట్ పెడతా ఉంటారు మార్నింగ్ రోటీన్ చేయండి అనేసి. సో అందుకనే వాళ్ళ కోసమే మార్నింగ్ రోటీన్ చేశాను. అది కూడా వాళ్ళకి అది బాగా యూజ్ అవ్వాలి, వాళ్ళకి మాత్రమే కాదు ఈ వీడియో ఎవరు చూస్తున్నా సరే వాళ్ళకి బాగా యూజ్ అవ్వాలి, మంచి మోటివేషన్గా, హెల్దీ మోటివేషన్గా ఉంటుందనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి కూడా నేను వీడియోస్ సరిగ్గా పెట్టలేదు. ఎందుకు అంటే ఎక్కడ లేని వీక్నెస్ వచ్చింది సడన్గా. ఎందుకు వచ్చిందా అని నేను ఆలోచించుకున్నాను. దానికి రీజన్స్ కూడా వెతికాను, దొరికినాయి, సొల్యూషన్ కూడా చూసేసుకున్నాను. ఇప్పటికీ కూడా ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా నాకు హెల్త్ బాగోలేదు, ఫుల్ కోల్డ్గా ఉంది. అయినా కూడా ఇంకా యాస్టీస్ ఎక్కువ రోజులు రెస్ట్ తీసుకోను, ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి నేను. సో అందుకోసమనే సరే ఇంకా మనం వీడియోస్ ఆపకూడదని రెగ్యులర్గా వీడియోస్ పెట్టేస్తున్నాను. నీరసం ఎందుకు వచ్చింది? నీరసం అని కూడా కాదండి, ఒక మూడ్ స్వింగ్స్ లాంటివి. మనకి 30+ అయిన తర్వాత ఆడవాళ్ళల్లో చాలామందికి మూడ్ స్వింగ్స్ అనేవి చాలా విపరీతంగా మొదలవుతాయి. అప్పటి నుంచి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చేస్తాయి. సో ఇంకా మెటబాలిజం అనేది ఎక్కువగా పెంచుకోవడానికి చూడాలి. ఎందుకంటే అప్పటి నుంచి మెటబాలిజం అనేది డౌన్ అవుతూ ఉంటుంది 30 ఇయర్స్ దాటిన తర్వాత. దానివల్ల ఏంటి, మెటబాలిజం డౌన్ అవ్వటం వల్ల మనకి కాల్షియం డెఫిషియన్సీ వచ్చేస్తుంది, ఐరన్ డెఫిషియన్సీ, ఇవన్నీ అంటే ఇవన్నీ లోపాల్లా తయారవుతాయి అన్నమాట. సో ఇక్కడి నుంచి కూడా హెల్త్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫుడ్ అనేది మంచి హెల్దీ ఫుడ్ తినాలి. మోస్ట్లీ 80% నాన్ వెజ్ కాకుండా వెజ్ తినడానికే చూసుకోవాలి. తొందరగా తినేయాలి, ముఖ్యంగా తొందరగా తినేయాలి. మంచి స్లీప్ అనేది చేయాలి, నిద్రపోవాలి బాగా. ఇంకా చెప్పాలంటే ఎక్కువ అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా, అనవసరమైన విషయాలకు స్ట్రెస్ తీసుకుంటున్నారు. ముఖ్యంగా స్ట్రెస్ని దూరంగా పెట్టుకోవాలి. స్ట్రెస్ అంటే ఏంటంటే అనవసరమైన విషయాలు ఆలోచించడమే స్ట్రెస్, అంతే నా దృష్టిలో సింపుల్గా. ఇంక నా మార్నింగ్ రోటీన్ అయితే ఫస్ట్ అయితే 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తాను. ఫస్ట్ మీరు చూసింది అదే.
లీటర్ వాటర్ కంపల్సరీ తాగుతానండి. అది కొన్ని సంవత్సరాలు బట్టి నాకు అలవాటైంది. ఆ వాటర్ తాగితేనే నాకు మోషన్ అనేది ఫ్రీగా అవుతుందని నా బాడీకి అలవాటు అయిన విషయం అనమాట. సో ఆ తర్వాత కొద్దిగా అలా అటు ఇటు తిరిగి చిన్న చిన్న వర్క్స్ ఉంటే చూసేసుకొని ఇల్లు క్లీనింగ్ అది చేసేసుకున్న తర్వాత టీ తాగుతానండి. స్ట్రాంగ్ టీ తాగుతాను. ఈ మధ్య టీలో మంచి మంచి హెర్బల్స్ అవి కలుపుకొని తాగుతున్నాను. ఇంకెప్పుడైనా చూపిస్తానులేండి. అంటే సొంటి పొడి, యాలకులు ఇలా అన్నమాట. అంటే చలికాలం కదా, అందుకోసమని తాగేసి దేవుడికి దీపం వెలిగించుకుందాం అనుకుంటే మా వారు నేను వెలిగిస్తానులే అన్నారు. సరే అయితే ఈ లోపల స్నానం చేసే లోపల చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, సో అవి చేసేస్తే పని అయిపోతుంది అనేసి ఇక్కడ లంచ్ కోసమని ఈ చిక్కుళ్ళు ఒలుచుకుంటున్నానండి. ఈ చిక్కుళ్ళు మేము మా ఇంట్లో కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి శివరాత్రి మధ్యలోనే తింటాము. ఆ తర్వాత ఇంక అస్సలు ఎక్కడా తినము, ఈ గ్యాప్లోనే తింటామన్నమాట. అయితే ఇవి కొద్దిగా టైం పడుతుంది కదా ఒలుచుకోవడానికి, కానీ నేను 1 కేజీ చిక్కుళ్ళని కేవలం 10 నిమిషాల్లో చాలా ఈజీగా ఒలిచేసుకున్నాను. అది ఎలాగో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే వాటి పీస్ తీసేయాలి, ఎందుకంటే ఇవి పీస్ ఉన్నదనుకోండి మనం తినేటప్పుడు నోట్లో నమిలేటప్పుడు పీస్ పీస్గా తగులుతుంది అనమాట. సో అందుకని ఫస్ట్ అయితే పీస్ తీసుకుని దాన్ని వేరు చేసేసాను. అందులో పిక్కని వేరు చేసేసి దాన్ని కూడా వేరు చేసేసి ముందు ఒక బౌల్లో వేసేసుకున్నాను అనమాట. ఇగో చూసారు కదా, పీస్ పక్కన ఉన్నది అవి విడదీసేసుకున్నాను. విడదీసేసుకున్న తర్వాత బౌల్లో వేసేసాను. పిక్కలు ఒక పక్కకు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక 5, 10 వరకు తీసుకొని అవి వాటిని సిజర్తో కట్ చేసేస్తున్నానండి. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్. మనకి ఇవి కూర్చొని వలాలంటే చాలా టైం పట్టుద్ది. బట్ నేను చెప్పినట్టు చేస్తే నిజం చెప్తున్నాను, నేను ఫాస్ట్గా చేశాను కాబట్టి 10 నిమిషాల్లో అయిపోయింది కేజీ కూర. అదే మీరు స్లోగా చేశారనుకోండి, ఎలా లేదన్నా ఒక 15-20 నిమిషాల మధ్యలో అయిపోతుంది. అంటే 20 నిమిషాల లోపు అయిపోతుంది, కానీ ఎక్కువ టైం తీసుకోదు. సో ఒకసారి ట్రై చేయండి నా మాట విని, ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ అయితే మాత్రం. అలాగే ఇది హెల్త్కి చాలా మంచిది. మనకి ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చిక్కుళ్ళు, బీన్స్ ఇటువంటివి తినడం చాలా చాలా హెల్త్కి మంచిది. బట్ ఇదే ప్రాసెస్ మనం బీన్స్లో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన డిప్పు బరబాటి అంటారు కదా, బరబాటీలో కూడా చేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకే ఇంతలా చెప్తున్నాను. చూసారా ఎంత తొందరగా, చాలా తొందరగా వలిచేసుకున్నాను. ఇంకా స్నానానికి వెళ్ళేలోపు ఇంకొక చిన్న పని చేసుకున్నాను. యాక్చువల్లీ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఏమీ చెయ్యట్లేదండి. పిల్లలకి బాదం పాలు ఇచ్చేసాను. ఇంట్లో ఒక బాదం పొడి తయారు చేసుకున్నాను, బాదం పప్పుతోటి గసగసాలతోటి. ఆ రెసిపీ కావాలంటే నేను ఐ కార్డ్లో పెడతాను చూడండి. చాలా మంచి హెల్తీ రెసిపీ అది, వాళ్ళకి పిల్లలకి కలిపిచ్చేసాను. ఇంకా నేను మా వారు వచ్చేసి ఈ క్యారెట్ కీరా జ్యూస్ తాగుతున్నాను. యాక్చువల్లీ క్యారెట్, కీరా, టమాటా, బీట్రూట్ వేస్తాను. టమాటా ఉంది కానీ ఎందుకో నాకు ఇంట్రెస్ట్ రాలేదు, అంటే టమాటా అంత తొందరగా నచ్చదు.
ఈ బీట్రూట్ లేదు. సో క్యారెట్ కీరా తాగుతున్నాం అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో వాటికని ముందైతే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అదే తొక్క తీసేసి పైన తోలు తీసేసి బాగా వాష్ చేసేసి ముక్కలు కట్ చేసి పక్కన పెడితే మా వారు వచ్చి జ్యూస్ చేస్తారు. ఎందుకంటే ఆ జ్యూసర్ మిషన్ని మా వారే హ్యాండిల్ చేయగలరండి. నేను చేసేస్తాను అవకాశం ఒకవేళ మా వారి దగ్గరలో లేకపోతే నేనే చేసుకుంటాను. బట్ నాకు ఎందుకో ఆ సౌండ్, ఆ పెద్ద సౌండ్ నాకు ఎందుకో కొద్దిగా గాబరా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఇవి కట్ చేసి ఉంచేస్తే ఆయన జ్యూస్ చేస్తారనేసి కట్ చేసి రెడీగా ఉంచుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకున్నట్టయితే అవుతుంది. ఇంకా పక్కన మిగిలిపోయాయి కదా పొట్లు అవన్నీ కూడా, పొట్టు ఇందులోంచి పిప్పు వస్తుంది అనమాట. ఆ పిప్పు ముందు తీసిన తోలు ఇవన్నీ కూడా ఆవులకు పెట్టేస్తాను. ఏదో ఒక మంచి పనికి ఉపయోగపడతాయి కదా, అందుకనే చెప్తున్నానండి. ఇగో ఇప్పుడు ఉన్నది కదా, ఇప్పుడు ఈ హోల్లో వేసేస్తారు. తర్వాత పైన ఒక చిన్న నాబ్లా ఇస్తారనమాట. ఆ నాబ్తో ప్రెస్ చేస్తే పిప్పు ఒక సైడు, జ్యూస్ ఒక సైడు వచ్చేస్తుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదా. మనకి ఇది 2 ఆప్షన్స్ ఉంటాయి, లో పెట్టుకోవచ్చు, హై పెట్టుకోవచ్చు. క్యారెట్ కాబట్టి అంటే గట్టిగా ఉండే వాటికి ఇది భలేగా యూజ్ అవుతుంది. ఈ జ్యూసర్ అనేది ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నానండి. ఇది మీకు అమెజాన్లో కూడా దొరుకుద్ది. నేనైతే అమెజాన్లోనే తెప్పించుకున్నాను. ఇందులో ఒక్క చుక్క కూడా, ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా మీకు జ్యూస్ అనేది మిగలదనమాట. పిప్పు అంత గట్టిగా బయటకు తీసేస్తుంది. చాలా తిక్కుగా వస్తుంది జ్యూస్ అనేది, మొత్తం పిండేస్తుంది అనమాట. ఇప్పుడు ఇగో క్యారెట్స్ అలాగే యాపిల్స్ గట్టిగా ఉండేవి, బీట్రూట్స్. మేమైతే చెప్తున్నాము ఓన్లీ క్యారెట్, బీట్రూట్, కీరా, టమాటా వీటికే యూజ్ చేస్తాం. ఇంకా దేనికి ఈ జ్యూసర్ని యూజ్ చేయం. దానివల్ల ఏంటంటే ఈ జ్యూసర్ మాకు ఎక్కువ రోజులు కూడా మన్నుతుంది. మిగతావన్నీ మిక్సీలో వేసేస్తాం. ఏమైనా ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా సరే తేలిగ్గా గ్రైండ్ అయిపోయే వేటైనా సరే మేము మిక్సీలో వేసేస్తాం. ఈ క్యారెట్కి వాటికి మాత్రం చాలా బాగా జ్యూస్ సపరేట్ అవుతుంది. దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి క్యారెట్ అంత తొందరగా డైజెషన్ అవ్వదు. సో దానివల్ల ఏంటి అంటే మాకు ఈ జ్యూస్ తాగడం వల్ల హెల్తీగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇంక సరే జ్యూస్ ఆల్రెడీ ఆయన రెడీగా పెట్టేశారు కదా, ఇంక నేను ఫ్రెష్ అయిపోయానండి. తర్వాత స్నానం చేసేసుకున్నాను. ఒంట్లో బాగోలేదు కదా, చాలా రోజుల తర్వాత హెడ్ బాత్ చేశానండి. సో ఇంక ఇక్కడైతే జ్యూస్లో తేనె కలుపుకుంటున్నాను. ఈ తేనె భలే దొరికిందండి, చాలా ఒరిజినల్ హనీ ఇది. బాగా ఈజీగా దొరికేసింది మాకు. సో ఇది ఒక్క స్పూను తాగుతున్నాను అనమాట. ఇదంతా కూడా ఇప్పుడు నేను ఈ మార్నింగ్ రోటీన్ అంతా కూడా ఒక మంచి హెల్త్ని, పాడైపోయిన హెల్త్ని బాగు చేసుకోవడానికి ఒక ప్రాసెస్. ఏమీ లేదు, కొద్దిగా ఈ మధ్య కొద్దిగా బయట ఎక్కువగా ఫుడ్ తీసుకోవటం, ఇంకొకటి కూల్ డ్రింక్స్, ఈ ఫుడ్ అంటే షుగర్ ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ అది ఎక్కువ తీసుకోవటం వల్ల కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది అనుకుంటున్నాను. సో నార్మల్ ఒక మంచి హెల్తీ డైట్ ఒక నెల రోజులు చేశాను అనుకోండి, మొత్తం బాడీ అంతా సెట్ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను క్యారెట్ కీరా జ్యూస్ తాగేస్తున్నాను.
ఏమండి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది 30+ అయిన తర్వాత వస్తుంది అని చెప్పాను కదా! కానీ ఇప్పుడు కొంతమందికి చిన్న వయసులో కూడా వచ్చేస్తుందండి. దానికి చాలా ఈజీ సొల్యూషన్ ఏంటి అంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, అదొక్కటే. మంచి ప్రాపర్ నిద్ర, మంచి హెల్దీ లైఫ్ స్టైల్, ఇంట్లో వండిన ఫుడ్ మాత్రమే, అది కూడా హెల్దీ ఫుడ్ తీసుకుంటే చాలా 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 మంచిది. అది తొందరగా రికవర్ అవుతారు. చిన్నవాళ్ళల్లో కానీ అటువంటి ప్రాబ్లమ్స్ వస్తే హెల్దీ లైఫ్ స్టైల్ చేయడం వల్ల తొందరగా రికవర్ అవుతారు. సో ఇంకా ఇది తాగేసిన తర్వాత ఇప్పుడు అర్జెంటుగా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లంచ్కి వచ్చేసి ఒక 2 రెసిపీస్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయేవి, ఎక్కువ ప్రెజర్ ఏం పెట్టుకోవట్లేదు. 2 రెసిపీస్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా లంచ్ ప్రిపేర్ చేస్తే కొద్దిగా నాకు బయట వర్క్స్ అనేవి ఉన్నాయి, అవి కూడా పెండింగ్లో ఉండిపోయాయండి. సో అవి చేసుకోవడం కోసం తొందరగా లంచ్ అనేది చేస్తున్నాను. అదే మార్నింగ్ చూసారు కదా, అదే ఫస్ట్ చూసారు కదా ఈ చిక్కుడుకాయల ఫ్రై, దానికోసం అనేసి ఒక 2 ఆనియన్స్ అయితే పోపులోకి కట్ చేసుకుందామని మొత్తం రెడీ చేసుకుంటున్నాను. ఇది మోస్ట్లీ ఆల్మోస్ట్ అదే 3/4 కేజీ కూర అండి. సో దానికోసమని ముందైతే ఆనియన్స్ మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ, అంటే నా స్టైల్లో నేను రెసిపీస్ అనేవి చూపిస్తున్నాను అంతేనండి. ఫస్ట్ అయితే కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా తొక్క తీసేసి కొద్దిగా చటాపటా దంచేసుకొని అటు ఇటు దంచేసుకొని తొక్క తీసేసి ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఈ వెజిటేబుల్ ఏంటి అంటే చాలా తొందరగా దగ్గరికి అయిపోతుంది, తక్కువ కూర అవుతుంది అనమాట కొంచెం. అందుకనే నేను 3/4 కేజీ కేజీ అలా తెచ్చేసుకుంటాను. చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నాను. ఆ రోజు సాటర్డే కదా, సో నువ్వుల నూనె అదే వాడము. సో తక్కువ ఆయిల్ వేసేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి ఉంచేసుకున్నాను కదా, ఆ వెల్లుల్లిపాయలు వేసేసి కొద్దిగా పోపులోకి కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఈ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొద్దిగా కలుపుకొని అలా సిమ్లోనే పెట్టేశానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యే లోపల చాలా చేయొచ్చు. కొద్ది కరివేపాకు కూడా వేసేసాను. అయితే ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల అరటికాయలు చిప్స్లా కట్ చేస్తున్నాను. అరటికాయ ఫ్రై అనమాట, ఇందులో ఏం లేదు. అరటికాయ ముక్కలు చక్రాల్లాగా కట్ చేసేసుకొని వాటికి ఉప్పు కారం అనేది తగిలించుకుంటున్నాము. ఫస్ట్ అయితే అరటికాయలు తొందరగా నల్లగా అయిపోతాయి కదా, దానికోసమని ఉప్పు నీళ్ళు అయితే రెడీ చేస్తున్నాను. ఉప్పు నీళ్ళల్లో వేయకపోతే వాటి నుంచి ఒకలాంటి డిఫరెంట్ వగరలాంటి చేదు వస్తుందండి. సో కొద్ది కళ్ళుప్పు వేసేసి కలిపేసుకొని అది కరిగిన తర్వాత కొంచెం ఈ తోలు తీసేస్తున్నాను గబగబా. వీటిపైన తోలు తీసేసి వీటిని ముందైతే ముక్కలు కాదు అరటికాయని అలా వేసేస్తున్నాను అనమాట. ముక్కలు వెంట వెంటనే కట్ చేసేసుకొని వాటికి ఉప్పు కారం పెట్టాలి. సో ఇగో చూసారు కదా, ఇలా కట్ చేసి ఉంచేసుకున్నాను. అక్కడ ఏమీ అనుకోవద్దు, నీళ్ళు అవి ఒలిగిపోయాయి. కొంచెం కంగారు కంగారుగా వంట అది చేస్తున్నానండి. ఒక పావించు దళసరి మందంతో కట్ చేయాలన్నమాట ఈ అరటికాయ ముక్కలు. ఈ అరటికాయ ముక్కలు తినడం వల్ల ఏంటంటే కడుపులో ఏదైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే, అంటే అరుగుదల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తీసేస్తుంది అనమాట. ఏమీ అనుకోకండి, నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగా కోల్డ్గా ఉంది, ముక్కు పట్టేసింది, అందువల్ల కొద్ది కొద్దిగా అక్కడక్కడ తడబడుతున్నాను. అయితే ఇక్కడ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలకి వెంటనే కట్ చేసిన వెంటనే వాటికి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. సో ఆ బ్లాక్ కలర్ రాకముందే కొంచెం సాల్ట్ కారం అంటించేయాలి. దీనికోసం ఎక్కువ వెయిటింగ్ కూడా అవసరం లేదు. సాల్టు కారం పెట్టేసి కొద్దిగా ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసేసి బాగా మ్యారినేట్, అంటే చేతులతోటే బాగా కలిపేయాలి. ఇంక వీటిని మ్యారినేట్ చేయాల్సిన అవసరమే లేదు, వెంట వెంటనే నూనెలో వేపేయాలన్నమాట. ఈ ప్రాసెస్ చాలా చాలా తొందరగా అయిపోద్ది. మనకు అర్జెంట్ అర్జెంటుగా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఇవి కూడా ఇలా కూడా చేసి పెట్టేస్తే 5 నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట. వీటికి ఎక్కువ టైం పట్టదు. సో ఎక్కువసేపు నించోవాల్సిన పని కూడా ఉండదు స్టవ్ దగ్గర. సో ఇగో ఇలా కలిపేశాను కదా, ఇది తీసేసి ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు వేగే లోపునే చేసేసానండి. అంటే ఎంత ఫాస్ట్గా చేస్తున్నానో చూడండి. ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఈ కూరని ఇందులో వేసేస్తున్నాను. కట్ చేసి ఉంచుకున్నాం కదా, కొద్దిగా నీళ్ళల్లోని ఒక 10 నిమిషాలు సాల్ట్ వేసి నానబెట్టుకుంటే వాటికి ఏమైనా పురుగు పుట్ర ఏమైనా అంటే ఈ మందులు అవి కొడతా ఉంటారు కదా వెజిటేబుల్స్కి, సో అవన్నీ ఉంటే పోతాయి అన్నమాట. సో నీళ్ళల్లోంచి అవి తీసేసి వేసేసి కొద్దిగా మూత పెట్టి కొద్దిగా బాయిల్ చేయాలన్నమాట, ఉడకబెట్టాలి, దగ్గరికి మగ్గబెట్టాలి. ఇంకా ఈ కర్రీ అయిపోయేలోపు బ్యాచెస్ బ్యాచెస్ కింద ఇప్పుడు నేను ఈ అరటికాయలు ఫ్రై చేసేస్తాను. దీనికోసమని ఒక చిన్న కళాయిలు ఉంటాయండి, ఇది 100 రూపాయలు, ఎప్పుడో కొన్నాను. ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసమని వాడతాను. ఇక్కడ నూనె మరిగేలోపు ఇక్కడ ఇంకొక చిన్న పని చేస్తున్నాను. ఉదయం అదే ఇందాకలు చేసుకున్నాను కదా జ్యూస్, ఫస్ట్ జ్యూస్ చేసుకున్నాను కదా, వాటివన్నీ వెంట వెంటనే వాష్ చేసేస్తాం. ట్యాప్ కింద పెట్టేసి వాష్ చేసేస్తాము. సోప్ కూడా అవసరం లేదండి, చాలా తొందరగా క్లీన్ అయిపోద్ది. వాష్ చేసేసి కొద్దిగా ఎండలో పెట్టేశాను అనమాట. సో వాటిని అన్నింటినీ వాటికి వాటికి బిగించేస్తున్నాను. బిగించేసి మార్నింగ్ జ్యూస్ ఒకటే కదా తాగాను, సో ఇంకేదైనా అంటే ఆ విటమిన్స్ మినరల్స్ అనేవి బాడీకి అందాలి, బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, సో అందడం కోసం అనేసి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. 2 ఖర్జూరాలు, ఒక అంజీరు, కొంచెం sunflower, watermelon, pumpkin seeds రెడీగా పెట్టుకున్నాను, తినలేదు, ఓ పక్క రెడీగా పెట్టుకున్నాను. ఈ లోపలే వెంటనే ఆయిల్ అది మరిగిపోయింది. మరిగిపోయిన వెంటనే ఈ అరటికాయ ముక్కలు వేసేస్తున్నానండి. చెప్తున్నాను కదా ఎక్కువ టైం మ్యారినేట్ చేయకూడదు, వెంట వెంటనే చేసేసేయాలి. నూనె మరుగుతుంది కదా, మనం కళాయిలో నూనె వేసి మరిగిస్తాం కదా, ఆ సమయం చాలు ఇవి మ్యారినేట్ అవ్వడానికి. సో బ్యాచెస్ బ్యాచెస్ ఎక్కువ వేసేసినా పర్వాలేదు. సో ఈ లోపల ఇక్కడ వేగుతుంటూనే అక్కడ కర్రీ అనేది చూస్తున్నాను. ఇప్పుడు కర్రీలోకి సాల్ట్ వేసుకున్నాను. ఇది ఒక 5 మినిట్స్కి మొత్తం కూడా ఆవిరి అంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఉడికే స్టేజ్ 50% ఉడికిపోతుంది. 50% ఉడికిన తర్వాత సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
ఇంకా ఒక ఫస్ట్ బ్యాచ్ అరటికాయలు అవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇగో ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసామనుకోండి, ఇంకొంచెం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు. మంట సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే లోపల మెత్తగా ఉంటుంది, బయట క్రిస్పీగా ఉంటుంది అనమాట. సో నేను మంట సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. సో సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకున్నాను అరటికాయ ముక్కలు. ఇంక ఇప్పుడు సాల్ట్ వేసాను కదా ఇందాకలా, సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి తొందరగా చెప్పాను కదా చాలా దగ్గరికి అయిపోతాయని, అవి దగ్గరికి అవ్వకుండా ఉండాలి అంటే అలాగే కొద్దిగా చిన్న వగరు ఉంటుంది దీనికి. సో ఆ వగరు పోవాలి అంటే టమాటా ఒకటి వేయాలండి కంపల్సరీ. టమాటా కొద్దిగా టేస్ట్గా వేస్తే కొంచెం పుల్ల పుల్లగా రుచిగా తగులుతుంది అనమాట కర్రీ నోటికి. సో అలాగే కారం, టమాటా వేసినప్పుడే కొద్దిగా కారం పసుపు వేసేసి అలా సిమ్లో దగ్గరికి ఫ్రై చేసేసుకుంటే కర్రీ అయిపోతుందండి.
ఇంకా కర్రీ అయిపోయేలోపు, అరటికాయలు ఫ్రై అయ్యేలోపు ఈ డ్రై ఫ్రూట్స్ కూర్చొని తింటున్నాను. యాక్చువల్లీ నాకు అక్కడ టైం దొరికింది ఒక నిమిషం కూర్చోడానికి, లేదనుకోండి నడుస్తానే తినేస్తాను అనమాట డ్రై ఫ్రూట్స్ అనేవి. అంత ప్రాపర్గా ప్లేట్లో పెట్టుకొని తినేంత సీన్ ఏం లేదు నిజం చెప్పాలంటే. ఇప్పుడు టైం ఉంది కదా సరే తిందాము, బ్రేక్ కూడా సరిగ్గా చేయలేదు కాబట్టి ఇవి కొద్దిగా కాసేపు కూర్చొని తిందామని తింటున్నాను. ఇక్కడ కర్రీ అయిపోయింది, నా అరటికాయలు కూడా ఫ్రై అయిపోయాయి. సెకండ్ బ్యాచ్ థర్డ్ బ్యాచ్ కూడా అయిపోయింది. 3 వాయిల కింద వేసేసాను అవన్నీ కూడా. 3 అరటికాయలకి ఇన్ని వచ్చినాయి. ఇలా మాకు మధ్యాహ్నం లంచ్లోకి ఇలా సరిపోతుంది. అలాగే కొద్దిగా రోటీ పచ్చడి ఉన్నదండి, బీరకాయ, కొబ్బరికాయ, టమాటా, కొత్తిమీర ఈ మధ్య ఇది తెగ చేసేస్తున్నాను. సో ఈ రోటీ పచ్చడితో మా లంచ్ మెను రెడీ అయిపోయింది.
మా ఇంటి వెనకాతల, మా ఫ్లాట్ వెనకాతల నుంచి చూస్తే ఇక్కడ మా ఇంటి పక్కనే ఒక స్కూల్ ఉందండి. నిజంగా ఈ స్కూల్ ఎంత మంచి స్కూల్ అంటే భగవద్గీత శ్లోకాలు చెప్తారు, రోజుకి నేర్పిస్తారు పిల్లలకి. ఎక్కువగా దేవుడి స్తోత్రాలే ఎక్కువ చెప్తారు. ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటారు. అన్ని పండుగలు సెలబ్రేట్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇది. ఇది ప్రైమరీ వరకే ఉన్నది, లేదంటే మా చిన్న పాపనైతే స్కూల్లో వేసేస్తాను నేనైతే. అంటే ఈ మధ్య పెట్టారనమాట కొత్తగా. నాకు భలే నచ్చిందండి. ఒకసారి మీరు కూడా వినండి ఎంత బాగా గోవిందనామాలు చెప్తున్నారో. ఏవండి, పిల్లలకి ఇలాంటి మంచి విషయాలు అలవాటు చేయడం వల్ల చిన్నప్పటి నుంచే వాళ్ళు తల్లిదండ్రులకు మాత్రమే కాదు సమాజానికి, దేశానికి మంచి మంచి చేసే ప్రయోజకులుగా తయారవుతారు. దేశానికి చాలా మంచి జరుగుతుంది ఇలాంటివి చిన్నపిల్లలకి ముందు నుంచే నేర్పించడం వల్ల. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching అండి. బాయ్.